హాయ్ అండి, ఆకాకరకాయ పచ్చడి కూడా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే సీజన్లో దొరుకుతాయి. వీటిలో చాలా ఔషధ గుణాలు, విటమిన్స్ ఉన్నాయి కాబట్టి చికెన్ మటన్ తిన్నా కానీ దానివల్ల వచ్చే బెనిఫిట్స్ కంటే దీనివల్ల వచ్చే చాలా ఆరోగ్యానికి మేలు చేసే ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి ఇవి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇవి చాలా తీసుకొచ్చేసి మనం కడిగి మనం ఉల్లిపాయ లేకుండా పోపు వేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి బాగా ఫ్రై చేయాలండి. స్టార్టింగ్లో వెల్లుల్లి కారం వేస్తే ఇది స్టాక్ ఉంటుందండి. ఉల్లిపాయ వేయకుండానే నూనెలో వేయించి మనం కరివేపాకు తాలింపులు వేసి దీన్ని బాగా దోరగా వేయించిన తర్వాత దీంట్లో వెల్లుల్లి కారం వేసి మనం ఇలా అడుగంటకుండా నూనెలో వేపితే చాలా స్టాక్ ఉంటుందండి. అంతేకాదు ఇది కాకరకాయ పచ్చడిలో కొంచెం మునగాకు పౌడర్ అండి. ఇది వేయటం వల్ల షుగర్, బీపీ, హార్ట్ పేషెంట్లకు ఎంతో హెల్దీ. ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.